Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ మంచి టేస్టీగా అలాగే బోలెడంతా హెల్తీగా ఉండే స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. నోటికి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా లేదా పిల్లల కోసం ఏదైనా స్పెషల్ స్నాక్స్ రెసిపీ తయారు చేయాలనుకున్నప్పుడైనా ఈ స్వీట్ పనియారం ఒక్కసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, బోలెడంతా హెల్తీగా కూడా ఉంటాయి. ఇక స్వీట్స్ని అవాయిడ్ చేయలేని పిల్లలకి ఇదైతే బెస్ట్ చాయిస్. వాళ్ళు టేస్ట్ని ఎంజాయ్ చేస్తూనే మంచి హెల్తీగా కూడా పెరుగుతారు. కాబట్టి ఈ స్వీట్ పనియారం తప్పకుండా ట్రై చేయండి. దీని ప్రాసెస్ కూడా చాలా చాలా సింపుల్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ స్వీట్ పనియారం రెసిపీ ఎలా తయారు చేయాలో చూపించేస్తాను రండి. ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ముందుగా మనం బాగా పండిన ఒక రెండు అరటి పళ్ళుని తీసుకోవాలి. అరటి పళ్ళు బాగా పండినవైతే ఈ రెసిపీకి యూస్ఫుల్గా ఉంటాయండి. అరటి పళ్ళని తొక్క తీసేసి ముక్కలుగా తీసి ఒక జార్లో వేసేసుకొని అదే మిక్సీ జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్తో పాటు కాచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసేసుకొని అరటికాయ ముక్కలన్నీ బాగా స్మూత్గా అయిపోయేలాగా జ్యూస్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బనానా జ్యూస్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకున్న ఈ బనానా జ్యూస్లోకి పిండిని మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఈ పనియారం రెసిపీని అంగన్వాడీ స్కూల్లో ఇచ్చే ఆరోగ్యకరమైన బలవర్ధకమైన బాలామృతం పిండితో తయారు చేస్తున్నానండి. ఇది బాలింతల కోసం ఇస్తూ ఉంటారు. అందరికీ ఈ పిండి దొరకదు కాబట్టి ఈ పిండి దొరకని వాళ్ళైతే ఈ పిండి ప్లేస్లో గోధుమ పిండిని కానీ, మల్టీగ్రెయిన్ ఆటాని కానీ, లేదా జొన్న పిండి, రాగి పిండి లాంటి మిల్లెట్ ఫ్లోర్నైనా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ బాలామృతం పిండిలో ఆల్రెడీ కాస్త షుగర్ యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి నేను తీసుకున్న రెండు బనానాలకి రెండు టేబుల్ స్పూన్స్ మాత్రమే షుగర్ని యాడ్ చేసుకున్నాను. అదే మీరు గోధుమ పిండితో కానీ మల్టీగ్రెయిన్ ఆటాతో కానీ ఈ పిండి చేసుకునే పని అయితే ఒక్క అరటి పండుకి రెండు టేబుల్ స్పూన్స్ చొప్పున షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇకపోతే జొన్న పిండి, రాగి పిండి లాంటి మిల్లెట్ ఫ్లోర్తో అయితే అవి మరీ చప్పగా ఉంటాయి కాబట్టి వాటిని తీసుకునేటప్పుడు ఒక అరటి పండుకి మూడు టేబుల్ స్పూన్స్ చొప్పున షుగర్ యాడ్ చేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి కనీసం ఒక ఐదు నిమిషాలు వీటిని నాననివ్వాలి. అప్పుడైతేనే పనియారం బాగా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇక దీంట్లో చిటికెడంత ఉప్పుతో పాటు కాస్త వంట సోడా కూడా వేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వంట సోడా వేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకుంటే పిండి కాస్త తేలికపడుతుంది. మీకు గుంట పొంగనాలు కూడా లోపల దాకా చక్కగా పొంగి మంచి టేస్టీగా ఫ్లఫీగా వస్తాయి. కాబట్టి దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనం ముందుగా కలిపిన దానికన్నా కాస్త గట్టిపడింది కాబట్టి మరి కాసిని పాలను కూడా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఐదు నిమిషాల పాటు నానబెట్టుకున్నాను కదా. మనం బాలామృతం పిండి తీసుకున్న, మిల్లెట్ ఫ్లోర్ తీసుకున్నా ఖచ్చితంగా ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి.
గోధుమ పిండి తీసుకున్న వాళ్ళైతే నానబెట్టుకున్న ముందు, నానబెట్టుకున్న తర్వాత ఎటువంటి చేంజ్ ఉండదండి. కానీ మిల్లెట్ ఫ్లోర్తో కానీ ఇలా బాలామృతంతో కానీ చేసుకునే వాళ్ళైతే నానినాక పిండి కాస్త గట్టి పడుతుంది కాబట్టి మళ్ళీ ఇలా పాలు పోసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఆయిల్ వేసుకొని హీట్ చేసి పెట్టుకున్న గుంట పొంగనాల ప్యాన్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని వేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్గా వేసుకునే గుంట పొంగనాల్లో కన్నా ఈ స్వీట్ పనియారానికి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అప్పుడే అవి చక్కగా ఫ్రై అయ్యి మంచి టేస్టీగా ఉంటాయి. కాబట్టి రెగ్యులర్గా చేసుకునే గుంట పొంగనాల ప్యాన్ కన్నా ఆయిల్ కానీ నెయ్యి కానీ కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఈ రెసిపీలోకి మీరు కంప్లీట్గా నెయ్యి అయినా వాడుకోవచ్చు. కాకపోతే స్వీట్ని అంతగా ఇష్టపడని వాళ్ళు మాత్రం ఆయిల్తో చేసుకుంటేనే బెటర్గా ఉంటాయి. ఇప్పుడు ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయండి. వీటిని మళ్ళీ రెండో వైపు కూడా ఫ్లిప్ చేసేసుకొని మళ్ళీ అవసరమైతే కాస్త నెయ్యి కానీ నూనె కానీ వేసేసి మూత పెట్టి మరొక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే ఇవి అన్ని వైపులా చక్కగా కాలి లోపల ఫ్లఫీగా మంచి టేస్టీగా తయారవుతాయండి. రొటీన్గా తినే స్వీట్స్కి కాస్త భిన్నంగా మరింత హెల్తీగా ఎముకలు పుష్టిగా ఉండే ఈ తీపి గుంట పొంగనాల్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్గా మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. చాలా చాలా హెల్తీగా కూడా ఉంటాయి. బాలామృతం పిండి దొరికే వాళ్ళైతే ఖచ్చితంగా వీటిని బాలామృతం పిండితోనే తయారు చేసుకోండి. ఇదిలా రెండు వైపులా చక్కగా కాలినాక అప్పుడు వీటిని తీసుకోండి. మామూలు గుంట పొంగనాలైతే వేడివేడిగా చట్నీతో కలిపి సర్వ్ చేసుకుంటాము. అదే ఈ స్వీట్ పనియారం అయితే వేడిగా లేకపోయినా చల్లగా ఉన్నా సరే మంచి టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిగతా పిండి మిశ్రమంతో అంతా గుంట పొంగనాలు ప్రిపేర్ చేసేసుకొని ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా లేదా ఈవినింగ్ స్నాక్స్కి అయినా హ్యాపీగా తినేయచ్చు. రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.